వీడు ఏమైనా చేస్తాడేమో, ఏమైతుందో ఏమో అని చెప్పి ఎంత భయం అవుతుంది.
లేనిపోని గొడవలు చేస్తుంది కదా.
భయం అయితే వీడు ఏమైనా చేస్తాడేమో, ఏమైతుందో ఏమో అని చెప్పి ఎంత భయం అవుతుంది.
లేనిపోని గొడవలు చేస్తుంది కదా.
నాకేం తెలియదు, నాకేం సంబంధం లేదు, నా అంత అమాయకుడే లేదన్నట్టు ముఖం పెడతాడు, లేదన్నట్టు ముఖం పెడతాడు.
తీసుకుపోయిన పాపాన్ని నా పాపాన్ని నా
ఏ చునే ముఖం దానా మొత్తం చేసిందే నువ్వు. ఏ చునే ముఖం దానా మొత్తం చేసిందే నువ్వు.
చదువుకోవాను.
కాలేజ్ ఎక్కడ ఉంటుంది? అది ఎక్కడ ఉంటుంది?
ఊళ్ళో ఉంటుంది.
ఎక్కడ ఉంటదేంద్రా?
కాలేజ్ ఎక్కడ ఉంటుంది?
ఎక్కడ ఉంటదేంద్రా?
కాలేజ్ ఎక్కడ ఉంటుంది?
ఏంది పిన్ని వీడు నాకు అర్థం కావట్లేదు, రోజు ఇట్లా చేస్తుండేంది
నాకు పిచ్చి లేపుతుండ్రా. అయ్యో దోస్తు వాళ్ళ ఇల్లు అని నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అని తీసుకోపోయినా కానీ వీడు ఇట్లా చేస్తాడు, ఇంత డబ్బులు ఖర్చు పెడతాడు, ఊ అంటే హైదరాబాద్ చూస్తాడు, నాకు అర్థం కాలే. ఇక ఒక వద్దురా అన్నా కానీ మాట ఇంటలేడు నా మాట.
వీడికి ఎవరైనా కొంచెం పరిచయం అయితే చాలు ఇల్లు మొత్తం నాదే అనే టైప్ వీడు అసలు.
అదే
వీడికి ఎవరైనా కొంచెం పరిచయం అయితే చాలు ఇల్లు మొత్తం నాదే అనే టైప్ వీడు అసలు.
అదే
ఎందుకు తీసుకోపోయినావు నువ్వు?
వద్దురా నేను మామూలుగా నార్మల్ ఒకరోజు పోయి వద్దాం చూపించి వద్దాం అనుకున్నా కానీ ఇక ఊ అంటే నన్నే పక్కకు పడేసి ఆడిపోతుండ్రు. ఇక నేను చెప్తే ఇంటలేడు.
ఏంది భరత్, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు? ఎవరు పరువు తీద్దాం అనుకుంటున్నావు అసలు?
ఎన్నిసార్లు నేను చెప్పి చెప్పి నాకు యాష్టకు వస్తుంది.
ఎన్నిసార్లు చెప్పాలో అసలు, ఎన్ని మారురా కొంచెమన్నా మారురా అని ఎన్నిసార్లు చెప్పినా వీడు వినట్లేడు.
నా తలకాయ కొట్టుకుంటున్నా, నేనే నా తలకాయ కొట్టుకుంటున్నా. తీసుకుపోయిన తప్పుకు తలకాయ కొట్టుకుంటున్నా. వద్దురా వద్దురా అన్న డబ్బులు ఖర్చు అవుతుంది, ఊకే హైదరాబాద్ పోబాకరా, ఎందుకు ఇట్లా పానం తింటున్నారా, ఏదో నా తప్పు అయింది పొరపాటున తీసుకోపోయినా అన్న.
వీడు పోయి వచ్చేదాకా అసలు భయం అయితే వీడు ఏమైనా చేస్తాడేమో, ఏమైతుందో ఏమో అని చెప్పి ఎంత భయం అవుతుంది.
లేనిపోని గొడవలు చేస్తుంది కదా,
భయం అయితే వీడు ఏమైనా చేస్తాడేమో, ఏమైతుందో ఏమో అని చెప్పి ఎంత భయం అవుతుంది
లేనిపోని గొడవలు చేస్తుంది కదా, లేనిపోని గొడవలు పెట్టుకొస్తుండు.
తెలుసా?
మరి నువ్వేం చేస్తున్నావు అక్క? వాడు అట్లా చేస్తున్నా అంటే నీకు తెలియదా? నువ్వు చిన్న పిల్లవా?
కాదురా, ఒకసారి ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అని పోయి వద్దాం అనుకున్నా.
వాడిది తప్ప తప్పంతా నీది,
మొత్తం చేసిందే
తప్పంత నాదంటే ఒకసారి పోయి వద్దాం
తప్పంతా నువ్వు, నీది తప్పు ఫస్ట్, వాడిది కాదు.
చేసిందే.
అనుకొని పోయినా కానీ ఇట్లా ఒకేసారి
వాడిది వాడు చిన్న
ఆయన చేస్తుంది
దారి పట్టుకొని పోతా ఉంటాడా
పోరగాడు, వాడికి ఏం తెలుసా?
వాడికి ఏం తెలుసు?
వాడికి తెలిసి తెలియని వయసు వాడిది.
తీసుకుపోయినందుకు.
వాడు ఏం
నువ్వే చేసిందే.
ఇప్పుడు ఎటు పోయి నన్నే తిడిపిస్తుండు మళ్ళీ, ఇప్పుడు ఎటు పోయి నన్నే తిడిపిస్తుండు మళ్ళీ.
ఫ్రెండ్ ఫ్రెండ్
అదే కాదురా, ముచ్చమొహం వేసుకొని కూర్చుంటే ఎట్లాగా సమాధానం చెప్పకుండా చేసిందంటే చేసి తగలబెట్టి వచ్చి అంతా.
ఎన్నిసార్లు అడిగినా ఇంతే సైలెంట్, నాకేం తెలియదు, నాకేం సంబంధం లేదు, నా అంత అమాయకుడే లేదన్నట్టు ముఖం పెడతాడు, లేదన్నట్టు ముఖం పెడతాడు.
తీసుకుపోయిన పాపాన్ని నా పాపాన్ని నా చెంప నేనే వాయించుకుంటున్నా.
మరి నీ చంప నువ్వే కొట్టుకోవాలి, నిన్న ఆయన కొట్టాలి.
అది అందరితో నన్నే తిట్లు తినిపిస్తుండు.
ఇక
అటు నుంచి వాళ్ళే తిడుతురు, ఇటు నుంచి వీళ్ళు తిడుతురు.
మరి తిడతారా మా తల్లి కొడుకు ఇద్దరు బాగా కారేసుకొని షికారు చేసుకుంటే ఇదేనా చేసి తగలబెట్టింది?
ఎవరికేం చెప్పాలో నాకు అర్థం కావట్లే. ఈ ఎవరమ్మకు కూడా అట్లా పోతాడో నాకు అర్థమే కాలేదు అసలు.
పిన్ని నీకు వాడి గురించి ముందు నుంచే
ఒక్కసారి ఇట్లా నేను దోస్తాను తీసుకుపోయినా
తెలుసు కదా.
తెలుసుగా, తెలిసినాక ఎందుకు తీసుకుపోయినావు?
ముందంటే ఒకసారి పోయొద్దాం అనుకున్నా కానీ వీడు ఇట్లా చేస్తాడు నాకేం తెలుసురా,
అరే నీకెందుకు తెలవట్లేదు?
వాడు పాల్దుగాడు పిన్ని, నీకు తెలుసు కదా.
నాకు తెలియదు కాబట్టి ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు కదా అని ఎమ్మటి పెట్టుకుపోయినా.
ఏ చునే ముఖం దానా మొత్తం చేసిందే నువ్వు. ఏ చునే ముఖం దానా మొత్తం చేసిందే నువ్వు.
ఊకో, మాట్లాడకు.
అయితే ఇప్పుడు నన్నే తినిపిస్తుండు ఎడుపోయి.
మరి నిన్నే తిడతారు. నువ్వేందిరా, ఇవన్నీ అవసరమా?
ఎందుకురా భరత్ ఇట్లా చేస్తున్నావు చెప్పు? ఎందుకు మా పరువు తీస్తున్నావు ఇట్లా?
అసలు ఏంటికి చేస్తున్నా అడుగు ఒకసారి.
ఏమైందిరా, ఎందుకు అసలు?
నాకైతే చెప్పట్లేడు, మీకైనా చెప్తాడు వాడు.
ఆ శివాని ఎవరు? ఈ గొడవ ఏంది? ఆ యాక్సిడెంట్ ఏంటి? ఈ పెళ్ళి ఏంటి?
పెళ్ళంట, మళ్ళీ బర్రెతో పెళ్ళంట, ఇంకా డైవర్స్ తీసుకుండంట, మరేమో.
ఏందమ్మా, వాళ్ళు పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఇదంతా ఏం జోకులా ఏంటి?
ఎందుకురా ఎవరైనా చంపితే అప్పుడు తీసుకుపోయి ఆడైనా చంపి పడేస్తే అప్పుడు ఏం చేస్తావు?
వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమన్నా చేస్తే వాళ్ళ అన్నలు వాళ్ళ తమ్ముళ్ళు
నేను ఏదో పొరపాటున తీసుకుపోయినా కానీ నా తప్పుకు నాకే చెప్పులతో కొట్టుకునేటట్టు చేస్తున్నావు.
వాడెవడో ఫోన్ చేసి నీ అడ్రస్ చెప్పురా, నువ్వు ఏడుంటావో చెప్పురా, వాళ్ళతో నీకు ఎందుకు భరత్ చెప్పు?
ఎందుకు అవసరమా?
ఫోన్ చేసి నీ అడ్రస్ చెప్పురా, నువ్వు ఏడుంటావో చెప్పురా, వాళ్ళతో నీకు ఎందుకు భరత్ చెప్పు?
ఎందుకు అవసరమా? నీకు ఉన్న ఒక కొడుకు ఏమన్నా నలుగురు ఉన్నారు, ఒకటి పోతే ఇంకా ముగ్గురు ఉన్నారు అనుకోవడానికి.
నేను ముచ్చుబాగా పెట్టుకుని ఒక్కడైనా రండి అన్నాడు మళ్ళీ.
ఏయ్, చేసినంత చేసి నాటకాలు తప్పకు, మూతి పగిలిపోద్ది.
నేనేం చేయను, ఫ్రెండ్ ఫ్రెండ్ అని తీసుకుపోయింది అక్కడ.
ఒక్కసారే రా నేను తీసుకుపోయింది.
నేను ఇంక ప్రతిసారి టెంప్ట్ అయ్యాను.
మరి ప్రతిసారి దేనికి పోతున్నావు? ఎందుకు పోతున్నావు?
కనెక్ట్ అయినా వైఫై లెక్క, కనెక్ట్ అయినా వైఫై లెక్క.
ఎందుకు పోతున్నావు? ఏమైపోయి
ఎవరికి కనెక్ట్ అవుతావురా వైఫై లెక్క నువ్వు?
వైఫై లెక్క కనెక్ట్ అవుతావా?
అదే దోస్తనంలో పోయినావు మనం.
వాళ్ళందరికీ
ఏమైనా మనం చుట్టంగా ఆరాలు
చూడుగా ఎంత అప్డేట్ అయిపోయినావు నువ్వు. కనెక్ట్ అయినా వైఫై లెక్క. మరి మంచి పని కనెక్ట్ కాదు, చెడు పని ఏమన్నా ఫోనా?
ఏమైనా అయిపోయాను కనెక్ట్ అయ్యేదానికి?
వాళ్ళు ఏమన్నా వైఫైయా?
నీకు సిగ్గు లేదు
వాడికి ఉంటే కదా ఫస్ట్ అది.
కాదురా, నీకు సిగ్గు లేదు. ఏమైనా చెప్పడానికైనా ఏమైనా ఉందా?
సిగ్గుంటే నీ ముందర నేను ఎందుకు కూర్చుంటాను? సిగ్గుంటే నీ ముందర నేను ఎందుకు కూర్చుంటాను?
ఎడగుసునేటోడు లేకపోతే
ఏడగుతుంటావు మరి?
ఆ బిల్డింగ్ పైన, బిల్డింగ్ పైన.
ఎడ గోడల పక్కన కూర్చునేటోడు.
ఆ నుంచి ఎత్తేస్తే సరిపోతుంది నిన్ను.
కాదురా, అందరితో నన్ను ఎందుకు తిట్లు తినిపిస్తున్నావు?
నేనేం చేశా మమ్మీ?
మరి ఒక్కసారి నాకు తెలియదని నీకు ఎమ్మటి పెట్టుకుపోయినా, ఎమ్మటి పెట్టుకుపోయిన తప్పుకు నా చెప్పులతో నేనే కొట్టుకోవాల్సి వస్తుంది.
ఇక హైదరాబాద్ గిదరాబాద్ పోకండి, ఇక వదిలేయండి, అర్థమైందా?
నువ్వు ఇంకొకటి
పోతే మాత్రం మంచిగా ఉండదు. నువ్వు ఇక హైదరాబాద్ పోతే.
పిన్ని వాడికి ఒకటికి 10 సార్లు చెప్పిన అంతే.
ఇక ఇది అక్క ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి.
కుక్కతో ఒక వంకర ఎట్లనో వీడింతే, మారడు.
ఇక విషయాన్ని క్లోజ్ చేసేయండి కథని.
నాకు వదిలేసిపోతుండ్రా.
ఇక అర్థమైందా?
నేను వెళ్తా,
వెళ్తావు
ఏడికి
ఏటికి వెళ్తావు? ఏటికి వెళ్తావు?
దేనికి వెళ్తావు? ఎవరున్నారు నీ చుట్టాలు అక్కడ?
వెళ్తా నేను వాళ్ళ కోసం వెళ్తా,
అక్కడ ఎవరైనా చంపేసి పడేస్తే
వాళ్ళ కోసం వెళ్తావు.
ఏం చేయడానికి
అప్పుడు ఎవరిని
ఇప్పుడు
పోతావురా?
అడుగుతావు నువ్వు?
చచ్చిపోతాడేమో, చస్తావా?
వెళ్తా నేను.
ఏటికి వెళ్తావు నువ్వు? ఆడికి ఎందుకు వెళ్తావు?
ఎవరైనా కొడితే సందు, ఎవరైనా కొడితే కొడితే ఎవరైనా కొడితే నిన్న వాళ్ళ ఎవరైనా కొడితే కొట్టించుకుంటావా?
ఎవరు కొడితే మీ ఇద్దరు కొడితే
కొట్టించుకొని వస్తాడు, కొట్టించుకొని
కొట్టించుకుంటావా?
మీ ఇద్దరు
వస్తాడు.
మాకు తెలుసులేరా.
కొట్టించుకోవడానికి.
మేము కొట్టుకోవాలి.
మేమిద్దరమా? మేమేం పాపం చేసినా? నువ్వు తప్పు చేస్తే మేము కొట్టుకోవడానికి మేమేం చేస్తావు?
ఏందిరా చేసిందంతా నువ్వు వాళ్ళని బలి చేస్తావేంది? వాళ్ళేం తప్పు చేసిర్రు?
మాకెందుకు కొడతారు వాళ్ళు?
మరి అవును మరి.
మేమైతే గొడవలకు రాను నాయన, నేను అస్సలు రాను.
నేను ఒక్క మాట అంటే ఊరుకోను, నా జోలి వస్తే నేను పడను.
గొడవలంటేనే నేను రాను. నువ్వు వద్దంటున్నా, నేను మానేసుకో.
తన్నులతో ఏముంది? నా కోసం ఆ మాత్రం ఏం చేయవా?
నువ్వు కోసం నువ్వు మంచి పని చేస్తే మేము తన్నులు తింటాం.
ఏంది నీకోసం అంటే మేము ఈడే ఉంటాం, నువ్వు హైదరాబాద్ తన్నులు తింటావు. ఆడ ఎవరు వస్తారు? ఊ అంటే మేము వస్తాం ఆడికి
ఏం కాదు, వాళ్ళందరినీ ఇడికి తీసుకొస్తా.
ఇంటి మీదకా?
నాకు సంబంధం లేదు, నేను మాట్లాడను,
ఎందుకు మాట్లాడవు?
ఇట్లాంటి పంచాయతీ అయితే వద్దు.
నేను మాట్లాడను,
వాళ్ళందరినీ ఇడికి తీసుకొస్తా.
ఏడు తీసుకొస్తావు వీడికి?
నాకు సంబంధం లేదు, నేనైతే రాను.
నేను మొత్తం నీ పేరు చెప్తా.
మౌనిక వస్తుంది, అమ్మ వస్తుంది, మాట్లాడు.
ఎందుకు వాళ్ళ ఇంటికి వస్తామంటారు ఎందుకు
వామ్మో, నేను వీడికి ఎప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తా, అదే బెస్ట్.
మాకు కొంచెం అయ్యా, మాకు కొంచెం ఇజ్జత్ ఉంది, మా ఇజ్జత్ మమ్మల్ని ఉండని,
Social distance.
కాదురా, ఎందుకు వాళ్ళు ఏమైనా ఇంటి మీదకి
అర్థమైందా?
ఏమో మరి.
చేసిరా చెప్పిరా
ఇంటి మీదకి వస్తే మీ ఇద్దరు అంట కడతా అంటున్నా.
ఏయ్, నా జోలికి మాత్రం వచ్చకుండా చెప్తున్నా.
మా వల్ల కాదు భరత్, నువ్వు తన్నులు తినేసాక చేయకు, వాళ్ళకి ఇంటి దాకా రా, నీకు ఇల్లు చూపియకు.
పోనీ నన్ను అక్క కొడుకు ఊరుకుంటున్నాను.
నా కోసం తన్నులు తినరా? నా కోసం తన్నులు తినరా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
వచ్చి మన ఇంటి మీద వచ్చి కొడితే మేము ఎట్లా కొట్టించుకుంటాం? మేమేం చేసినాం అని కొట్టించుకుంటాం?
వాళ్ళ కాళ్ళు పట్టుకో, నాకైతే సంబంధం లేదు అసలు. వాళ్ళ కాళ్ళు పట్టుకో, నాకైతే సంబంధం లేదు అసలు.
పోతున్నట్టు
అమ్మాయి కోసం
ఇంకా 2
మరి
టయానికి తిండి తినవు,
ఏ
నీ మొహం కూడా
ఏం తినవు.
అమ్మాయి కావాలరా నీకు?
పీక్కపోయింది కదా, నీ మొహం కూడా పీక్కపోయింది నీ కొడుకు కోసమా?
ఎంతమంది అమ్మాయిలు కావాలా?
ఇప్పుడు ఆయన గురించి చూసి ఆలోచించి ఆలోచించి నా మొఖం పిక్కపోతుంది.
చేసిందంతా చేసిండు, ఇద్దరు కలిసి.
ఇంకా 2 రోజులు కాదు, ఇంకా 2 కాదు, ఇంకా 2 రోజులు ఆగు నీ ముఖం
చేసిందంటే ఒకసారి ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు పోయినాం రా, కానీ ఈడు అట్లా ఊరికే నన్నే పక్కకు పడేసి ఆడు పోతాడో నాకేం తెలుసు, నాకు తెలియక మడి పెట్టుకుపోయినా.
కాదు, ఇంకా 2 రోజులు ఆగు నీ ముఖం కూడా పీక్కోపోతుంది, నీ ముఖం కూడా పీక్కోపోతుంది.
ఏం చెప్తావు?
వచ్చి కొట్టుడు కొడతారు అనుకున్నా,
ఎవరు
ఎవరు కొట్టేది?
అంత సీన్ లేదు,
వచ్చి కొట్టుడు కొడతారు అనుకున్నా.
ఎవరు
ఎవరు కొట్టేది?
అంత సీన్ లేదు. టిప్ ఎప్పుడో పోయింది.
చెప్పి చెప్పి మాకు ఏస్టాకు వస్తుంది.
లేదు,
ఒక్క మాట అయినా వినవరా మాతో? చెప్తుంటే ఇన్నిసార్లు చెప్తున్నావు అర్థమయ్యేటట్టు, అర్థం కావట్లేదా?
సరే ఈయన అస్సలు విన్నాం. ఏం చేస్తున్నా చేసుకో.
అంతే.
ఏమన్నా ఉంది?
వాడు ముందు నుంచి అట్నే, ఎప్పుడు మారిండని
ఒక్కనాడు
నీ శకలే వచ్చింది ఇప్పుడు, నీ
ఎప్పుడు విన్నాడని.
అవును.
బుద్ధులే వచ్చింది ఆయన.
నా కొడుకు నా బుద్ధులు రాకపోతే నీ బుద్ధులు
ఈయన కూడా ఇట్లా చేసిండా?
అదే
వస్తాయి. నా కొడుకు నా బుద్ధులు రాకపోతే నీ బుద్ధులు
ఈయన కూడా ఇట్లా చేసిండా?
అదే
వస్తాయి. అలాగే కొడితే ఏయ్
నువ్వు చేయమంటే నిన్నే నేర్పుకుంటు. ఏయ్ తన్నులు తినకు,
ఎందుకు మీ
పడుతుంది
మొత్తం చేసేది నువ్వే,
మధ్యలో చెప్పు?
అనుకుంటున్నావు
మొత్తం నేర్పేది. ఏం
మాటలు జాగ్రత్త.
నువ్వు సైలెంట్గా ఉండరాదు భీమ్.
చేసుకుంటావు చేసుకోపోని పక్క నుంచి అంటుండు చూడు రాదు.
అస్సలు ఉన్నాను
చెప్పు పెట్టుకొని కూర్చుండు.
నేనైతే ఒకటే చెప్తున్నా, నేనైతే పోతా,
ఇంకా
పోయి ఏం చేస్తావు?
తిరుగుతా, ఎంజాయ్ చేస్తా.
ఏం ఎంజాయ్? ఏడైనా చంపి ఆడ ఆ మూసిలో వేసేస్తారు.
సరే ఎంజాయ్ చేస్తావు, ఎన్ని రోజులు ఎంజాయ్ చేస్తావురా?
అక్కడ తొమ్మిది కోడి పిల్ల కాదు, కోడి
ఆడ చెరువు ఉంది కదా, ఆ చెరువులో వేసేస్తారు.
ఆగు పిన్ని, భీమ్ ఆగు.
పిల్ల కాదులే.
నువ్వు ఎన్ని రోజులు ఎంజాయ్ చేస్తావు?
నా లైఫ్ టైం.
సంవత్సరం
నీ లైఫ్ టైం నిన్ను అసలు వాళ్ళు ఎలో చేస్తారా?
కాలేజీకి పోవా? కాలేజీకి వెళ్ళవా?
కాలేజ్
అది అక్కడి నుంచి చదువుకుంటావు.
చదువుకోవాను?
కాలేజ్ ఎక్కడ ఉంటుంది? అది ఎక్కడ ఉంటుంది?
ఇక్కడ ఉంటదేంద్రా?
ఊళ్ళో ఉంటుంది కాలేజీ. ఎక్కడ ఉంటుంది?
ఇక్కడ ఉంటదేంద్రా?
కాలేజీ ఎక్కడ ఉంటుంది?
అంతే, అంతకు మించి ఏం లేదు.
ఆ 10,000 ఎన్ని రోజులు కష్టపడితే రావాలి?
ఏం లేదు.
పోయినప్పుడల్లా 10,000 ఖర్చు పెట్టి వస్తుంది.
కష్టపడితే తెలుస్తుంది వాడు కష్టపడుతుండా.
గంట గంట
రేపటి నుంచి పనికి పోరా?
అయ్యో మన ఇలా ఉంది
గంట ఖర్చు పెడితే 10,000 సంపాదిస్తా
ఎవరు
కదా,
నేను.
ఎవరిస్తారు 10,000?
గంట ఖర్చు పెడితే 10,000 సంపాదిస్తావు, ఖర్చు పెట్టి 10,000.
రేపటి నుంచి మన ఇంట్లోనే బండలు అవి వేపించుకుంటావు అప్పుడు.
రేయ్, ఇప్పుడు వరకు 2000 సంపాదించావు, 2
నీ మొఖం.
2 గంటలు
గంటలకి.
గంట ఖర్చు పెట్టాలి నేను.
ఇస్తా పేరు పోరా.
గంట ఎప్పుడు ఖర్చు పెడితే అప్పుడు 10,000 సంపాదిస్తా.
ఏ ఒకసారి అద్దంలో చూసుకోపోరా, లోపల ఉంది పో, అద్దంలో చూసుకొని రాపో.
గంటని గంట
ఎక్స్ట్రాలు చేయకు మీ నువ్వు.
గంట గంట.
ఏముయ్
మియా మూసుకో కొంచెం నోరు.
వాడు మూసుకోడు, ఏం మూసుకోడు,
ఏమంటే పిల్లి అయింది,
ఇల్లే
మనం
వేస్ట్ గాడు వాడు అంతే.
పిల్లి పిల్లి.
చెప్తే చెప్పేది అసలే ఇంటలేడు ఆయన. ఆయన ఇష్టం.
వదిలే అమ్మా, వదిలే వదిలే
నేనైతే వదిలేస్తామ్మా, నాకు అవసరం లేదు. నేనైతే వదిలేస్తామ్మా, నాకు అవసరం లేదు.
వదిలే.
నేనే
అసలు వీడేందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు, వీడేం చేస్తాడో ఏమో, ఫ్యూచర్ ఎట్లుంటుందో ఏందో.
ఇంతటితోటి వదిలేయండి ఈ విషయాన్ని భరత్, కాముకుండు ఇక నువ్వు ఎక్కువ చేస్తున్నావు.
ఆయన ఇష్టం వచ్చినట్టు చేయని, నాకైతే సంబంధం లేదు.
నేనైతే పోతా, నన్ను ఎవరు ఆపకూడదు.
ఏంటది?
యాడికి పోతావు?
ఏందిరా పోయేది, పోతా పోతా అంటున్నావు.
ఏంటది? ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు చెప్పు, మళ్ళీ చెప్పు.
పోతా,
దేనికి?
అర్థం ఉంటే మాట్లాడుతున్నావా?
ఎందుకు పోతావు?
నా ఇష్టం, నా ఇష్టం.
ఎందుకు పోతావు? అయితే మొత్తం సంబంధాలన్నీ తెంపుకో, నీ ఇష్టం. ఎక్కడన్నా పో, ఎక్కడన్నా సావు నువ్వు.
సరే సరే, ఏం కాదు, నాకు వాళ్ళు ఉంటే చాలు.
మరి నీ సావు అవసరం లేదా?
అసలు వీడైతే ఏం మాట్లాడుతున్నావు అంది, ఏ లాంగ్వేజ్ లో మాట్లాడుతున్నావు అనలే.
ఏందో మరి ఏయ్, నీకు అవసరం లేదా మేము?
అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదా? పో మరి బయటికి పోయిగా.
బ్యాగ్ తీసుకురా పోయి.
పోవాలి, మీరు పోవాలి.
వద్దులేరా, ఇంకొద్దులేరా, వద్దులేరా,
మేమెందుకు పోతాం? లేరా నువ్వు ఫస్ట్ లే
మా ఇంట్లో నుంచి
ఏమన్నా చేసుకో పో, ఇక వద్దు పోరా,
అన్నా.
అవసరం లేదని చెప్పినా.
ఏంది అవసరం లేదు?
ఏంది?
నేను ఇంట్లో కూడా ఉండని అమ్మి.
ఇంక వద్దు పో, వద్దు పో, వద్దు పో, అవసరం వద్దురా.
ఎందుకున్నా నేను?
నీ బుద్ధి ఎట్లుందో తెలుసా?
అరే ఇగో నీ బ్యాగ్ తీసుకొని పో.
మేము ఇంత దూరం వచ్చి మాకు వద్దు, తీసుకుపో పో
ఈడేంది?
పోతావు.
నడు
పో, నడు
వెళ్ళు.
నడు.
పో, తీసుకుపో పో.
పోతా పోతా అంటున్నావు, వెళ్ళిపో. పో, పోతా పోతా అంటున్నావు కదా.
ఇంకోసారి మా ఇంటికి వస్తే మంచిగా ఉండదు చెప్తున్నా.
He was known to be a killer and feared the most.